నమస్తే మిత్రులారా, మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద సమగ్రంగా లోతుగా విశ్లేషణ చేసి ఆ వీడియోలు యూట్యూబ్ ద్వారా అందిస్తున్నాం మీకు. సో మన ఛానల్లో కంటెంట్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు మీ ఫ్రెండ్స్ బంధువుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయించి, అట్లాగే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయడంతో పాటు మన వీడియోస్ని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, అట్లాగే లైక్ చేయండి. ఏపీలో మరోసారి aarogyasri సేవలు నిలిచిపోయాయి. సోమవారం అంటే నిన్నటి నుండి ఈ ఫ్రీ ఓపీ సేవల్ని ఏదైతే aarogyasri నెట్వర్క్ హాస్పిటల్స్ ఉంటాయో, ప్రైవేట్ హాస్పిటల్స్, అట్లా గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ అంటే నిలిపివేయరు, కానీ ప్రైవేట్ హాస్పిటల్స్ ఏదైతే నెట్వర్క్ హాస్పిటల్స్ ఉన్నాయో వాటిల్లో ఈ ఫ్రీ ఓపీ సేవల్ని aarogyasri తరపున నిర్వహిస్తున్న సేవల్ని నిలిపివేస్తున్నట్టు ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ అంటే ఆశ నిన్న ప్రకటించింది. ప్రభుత్వం దగ్గర నుంచి భారీగా అంటే రెండు వేల ఐదు వందల కోట్ల వరకు బకాయిలు ఉన్నాయి. దీని మీద ప్రభుత్వం ప్రభుత్వంతో ఎన్నిసార్లు చర్చించినా అడిగినా ప్రభుత్వం పట్టించుకోకపోవడంతోనే మేము ఈ సమ్మెలోకి వెళ్ళినట్టు ఈ నెట్వర్క్ హాస్పిటల్స్ ఏమన్నా అయితే ఉన్నాయో నెట్వర్క్ హాస్పిటల్స్ వాళ్ళు చెప్తున్నారు. అసలు ప్రభుత్వం aarogyasri వ్యవహారంలో అంటే ఈ ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే kutami prabhutvam ఉందో, kutami ప్రభుత్వంతో పాటు గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం కానీ ఈ aarogyasri బకాయిలు తీర్చడంలో మొదటి నుంచి ఫెయిల్ అవుతూనే ఉంటాయి. ఎప్పుడు చూసినా ఈ ఆశ ఏదైతే ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ ఉందో వాళ్ళు సమ్మెలోకి వెళ్తాం, ప్రభుత్వం బకాయిలు విడుదల విడుదల చేయాలి, లేకపోతే మేము సేవలు ఆపేస్తాం, ఎమర్జెన్సీ సేవలు ఆపేస్తామని ఎప్పుడు చెప్తానే ఉన్న ఘటనలు మనం చాలాసార్లు చూసాం. ఈ ఏడాది చూసుకుంటే ఇప్పటికి రెండుసార్లు ఈ ఆశ ఏదైతే ఉందో అసోసియేషను వీళ్ళు ఆల్రెడీ రెండుసార్లు kutami ప్రభుత్వంతో మాట్లాడారు బకాయిల గురించి. చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళతో ఒకసారి కలిసి మాట్లాడాడు, మేము విడుదల చేస్తామని చెప్పారు. దాంతో వాళ్ళు కొంతకాలం ఆగారు. సో ఇప్పటివరకు రిలీజ్ కాకపోవడంతో ఆ పెండింగ్ ఏదైతే డబ్బులు ఉన్నాయో రెండు వేల ఐదు వందల కోట్లు అవి రిలీజ్ కాకపోవడంతో ఇప్పుడు చివరికి ఫ్రీ ఓపీ సేవలను ఆపేశారు. దీన్ని ఇట్లాగే ఉంటే తర్వాత మెయిన్ ఎమర్జెన్సీ సేవలను కూడా ఆపేస్తున్నామని చెప్పి ప్రకటిస్తారు. ఇది ప్రభుత్వానికి చాలా దెబ్బ కొట్టింది. ఏపీలో పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి ముఖ్యమైన అంశం ఏంటంటే ఆరోగ్యం, వైద్య. ఇలాంటి ఆరోగ్యం మీద ప్రభుత్వం నిర్లక్ష్యం వ్యవహరిస్తే ఖచ్చితంగా ఈ ఎఫెక్టు ఏదైతే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికల్లో పడుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఏదైతే kutami prabhutvam ఈ aarogyasri వ్యవహారంలో సీరియస్గా వ్యవహరించాలి. వారికి ఉన్న పెండింగ్ డబ్బులు ఒకసారిగా మొత్తం రిలీజ్ అనేది జరగ జరగని పని. కొంతన్నా ఇచ్చి మరోసారి ఇలాంటి ఘటనలు తిరిగి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన అవసరం kutami prabhutvam మీద ఉంది.